అండి, మీరెందుకు బాధపడతారు? అరే మా అధినేత ముఖమే అట్లా ఉంటుందండి, మీకేంటి ప్రాబ్లం? మా మా అధినేత ముఖం మా మా నచ్చినోడే ఒక ఓటేస్తాడు. మాకు మీకెందుకు problem? What is your problem with my my leader face? మీలాగా మేకప్ వేసుకొని రాము, మీలాగా ముగ్గురు నలుగురితో తైతక్కలాడము. మాకుండే ఫేస్ వాల్యూ మాకుంటది. మా ఫేస్ వాల్యూ చూసి we got fifty percent voting.
Y S Jaganmohan Reddy అనే నేను.
నేను నేను చాలా చాలా కూల్ గా మాట్లాడుతున్నా. మా మా లీడర్ ఫేస్ ఎలా ఉంటే మీకెందుకండి? ప్రజలు కదా మా ఫేస్ చూసి ఓట్లేసేది. Why are you worried? ఇదే ఇదే సార్ నేను చెప్తున్నానండి, ఒక మెచ్యూర్డ్ డిస్కషన్ కావాలంటే పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేయాలి. నేనేం చెప్తున్నాను, మేమేదో బిలీవ్ చేసాము, ఈ ఈ స్ట్రాటజీ మేము ఫాలో అయితే విన్ అవుతాం అనుకున్నాం. There are quite examples in that. So చిలక జోస్యం వాళ్ళని తీసుకొచ్చి మేము సినిమాల్లో కూర్చోబెట్టి సినిమాల్లో లాగా ముఖానికి రంగులు వేసి కూర్చోబెట్టలా. What the face we have, we are showing that face. So ఇక్కడ ఇంకోటి చెప్తున్నారు, ఇరవై ఐదు సీట్లు, ఇరవై ఐదు పార్లమెంట్ల గురించి మాట్లాడుతున్నారు. There are quite examples, I tell you. చాలా చెప్తాను. ఇరవై ఇరవై రెండు పార్లమెంట్ గెలిచినప్పుడు నూట యాభై ఒకటి వచ్చింది. ఇదే రాజశేఖర్ రెడ్డి గారికి ముప్పై మూడు పార్లమెంట్లు వచ్చినప్పుడు నూట యాభై ఐదే వచ్చినాయి. సో ముప్పై మూడు మూడు వందల మూడు బీజేపీకి అక్రాస్ the country వచ్చినప్పుడు they have two thousand four hundred seats, M L A seats. So దానికి దీనికి లేదండి. ఎలా అంటే పార్లమెంట్ ఏంటి, ఏడు నియోజకవర్గాలు కలిపితే ఆ ఏడు నియోజకవర్గాల్లో ఒక వెయ్యి ఓట్లతో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కే కేశినేని నాని గారు ఉన్నారు, ఆయన మొత్తం ఆరు నియోజకవర్గాల్లో ఒక్క చోట తెలుగుదేశం గెలిచింది, బట్ he one. కొన్ని చోట్ల జరుగుతూ ఉంటది. మేమేం చెప్తున్నాము, we have certain percentage of voting, ఆ ఓటింగ్ ని మేము కాపాడుకోవాలి. We believe in one policy. Why people are worried about our policy అనేది నేను ఒప్పుకోను. సో తర్వాత గ్రౌండ్ రియాలిటీ గురించి చెప్తా ఉన్నారు. గ్రౌండ్ రియాలిటీలో మాకు తెలుసండి ఏం జరుగుతుంది అనేది. We know pretty well. ఒక క్యాండిడేట్ ని ఇంకో చోటకి ముందుకు మారుస్తామంటే అక్కడ ఉన్న కొంతమంది ఇక్కడికి రావాలంటారు. ఎగ్జాంపుల్స్ అవి ఫెయిల్ కావచ్చు, కానీ overall by principle, by formula, by strategy, by previous examples అన్నిటినీ తీసుకొని చేసిన తర్వాత అదేనండి పొత్తుల వ్యూహం నాకు వదిలేయండి అని మేము ఎక్కడ మాట్లాడలే. మేము మా పార్టీ మా అభ్యర్థులు ఏ నువ్వు ఇక్కడ పోటీ చేయంటున్నాం. Why are you people worried?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.